Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలోనే మనకు మంచి సైజులో ఉన్నటువంటి, మరి కేవలం నాలుగు పళ్ళతో ఉన్నటువంటి, అలాగే సేద్య పనులకు గ్యారంటీ అయినటువంటి ఒంగోలు జాతి కోడలను అయితే మీరైతే ఈ వీడియోలో చూస్తున్నారు ఫ్రెండ్స్.
కురాకు గిరాకు తినరాదు.
మరి ఫ్రెండ్స్, మరి ఈ కోడలు అయితే ఇప్పుడు అమ్మకానికి ఉన్నాయి ఫ్రెండ్స్. మరి మంచి కలర్ కోడలు అని చెప్పుకోవచ్చు. మరి అలానే వీటి లొకేషన్ వచ్చేసి మరి కర్నూలు జిల్లా ఆస్పరి మండలం చిర్మాందోడి గ్రామం నుంచి రైతు మన ఛానల్ పంపడం జరిగింది ఫ్రెండ్స్. మరి మరి అలానే రైతు వీటి రేట్ వచ్చేసి వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్, ఒక లక్ష యాభై వేలుగా చెప్తున్నారు. మరి నాలుగు పళ్ళ ఒంగోలు కోడలు ఫ్రెండ్స్. మరి అలాగే మరి ఈ కోడలపై మరి సేద్య పనులు కానీ పక్క గ్యారంటీ ఇస్తామన్నారు. మరి ఇంట్రెస్ట్ పర్సన్ నేరుగా వీటి లొకేషన్కి వెళ్తే మరి వీటి సేద్య పనులు చూసినాక కూడా మరి రేట్ విషయంలో మాట్లాడుకోవచ్చు అని మనకు రైతు తెలియచేయడం అయితే జరిగింది. మరి ఇంట్రెస్ట్ పర్సన్స్ మరి నేరుగా రైతు నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి. మరి వారి నెంబర్ వచ్చేసి six three double zero six eight six three double eight, అరవై మూడు రెండు సున్నాలు అరవై ఎనిమిది అరవై మూడు మరి ఎనభై ఎనిమిది ఫ్రెండ్స్. మరి ఈ నెంబర్ ఒకవేళ ఎంగేజ్ చేస్తే కూడా మరొక నెంబర్ అయితే ఇవ్వడం జరిగింది. మరి ఆ నెంబర్ వచ్చేసి nine zero one four two six zero three nine one, తొంభై పద్నాలుగు ఇరవై ఆరు సున్నా మూడు తొంభై ఒకటి ఫ్రెండ్స్. మరి అలాగే స్క్రీన్ పై కూడా నెంబర్ అయితే కనిపిస్తున్నాయి. మరి ఇంట్రెస్ట్ పర్సన్స్ మిస్ అవ్వకండి, కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న ఎద్దుల వీడియోలు మన ఛానల్ చూడాలనుకుంటే మరి నేను చెప్పే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ పంపండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి six three zero four nine two five zero three one, అరవై మూడు సున్నా నాలుగు తొంభై రెండు యాభై ముప్పై ఒకటి. Thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.
అయ్యయ్యో, నాకేం రామ గోవిందా.